హలో అండి, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేమైతే పొద్దున్నే లేసాము. వ్లాగ్ మాది, అట్నే పనులు కూడా మాయే. మా మేడం గారు ఏం చేస్తున్నారు చూపిద్దామా? కనపడుతుందా? అదిగోండి, అమ్మ కొడుకేమో ఇద్దరు గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. అయ్యా కూతురు ఏమో లేచి ఇదిగో డ్యూటీకి లేచాము. ఇప్పుడు నేనేం చేయాలమ్మా డ్యూటీ? నేనేం చేయాలి? ఇంకా
ఇల్లు
ఇంకా
అంతే.
అంతేనా? ఇవన్నీ ఇవన్నీ చూడండి, ఇల్లు ఇల్లు తీరు ఉందా మొత్తం ding dong ding dong ding dong అని. ఈ గందరగోళాన్ని మొత్తం నా మీద వేసి ఎవరి పాటికి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
స్కూల్కి పోవద్దా? నాకు టైం అవుతుంది.
చలో చలో పో, నీ డ్యూటీకి నువ్వు వెళ్ళు, నా డ్యూటీ నేను చేస్తా.
సండే తెలుసా నీకు? ఇవాళ సండే.
అవును సండేను. అవును, ఇవాళ బడి కిందకి వెళ్తున్నా.
ఇండిపెండెన్స్.
నీ ప్రోగ్రామ్ ఏంది?
Republic day.
నీ ప్రోగ్రామ్ ఏముంది?
మా ప్రోగ్రామ్ స్కిట్, బ్రిటిషర్స్కి.
నీ డ్రెస్ ఏది? మా అమ్మాయి ఇలా ఫార్మర్ గెటప్ వేస్తుందంట.
వేసుకున్నాక వేసుకున్నాక చెప్పు.
సరే, నేనైతే పనులు చేస్తానికి రెడీ అయినా మీరేం చేస్తారో నాకేం తెలీదు. చూద్దామా? నిద్ర లేచేళ్ళకి ఇల్లు బోళ్ళు మొత్తం సాఫ్ చేసి నేనైతే పనికి వెళ్ళాలి. నాకు బాగా అర్జెంట్ ఉండి బాగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఒక మంచి గట్టి ఫ్రాంక్ వీడియో చేస్తా. కానీ ఒక మంచి గట్టి ఫ్రాంక్ వీడియో చేస్తా. చూడండి ఒకసారి ఇల్లు మొత్తం ఎట్లా ఉందో. ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ చూపిస్తా. ఈలోపు ఫోన్లో ఛార్జింగ్ లేదు. వీడియో తీద్దామంటే ఫోన్లో ఛార్జింగ్ అయితే లేదు. అందుకని కాసేపు ఛార్జింగ్ పెట్టేసి నా పని నేను చేసుకుంటా. ఎవరేమనుకున్నా మన పనులు అయితే తప్పవు కదా. ఇప్పుడైతే ఇదిగో ఏం చేసినా మొత్తం అలుకు చల్లేసిన కదా. అంటే నీళ్ళు కొట్టినాలే అమ్మాయి, నీళ్ళు కొట్టాలే మా అమ్మాయి అయితే చీపురు చల్లింది. ఇప్పుడు మొత్తం బట్టలు ఉన్నాయి, బట్టలు ఆరేసి వస్తాయి. ఇప్పుడు చూడండి మొత్తం ఖాళీ ఉందా. ఒక 10 నిమిషాల తర్వాత మొత్తం టోటల్గా బట్టలు నిండిపోతాయి. ఒక్కో పని నీట్గా వైనంగా చేద్దామా?
ఫస్ట్దే అయిపోతుంది. నేను ఆరేసి వస్తా, ఛార్జింగ్ లేదు ఫోన్లో. ఆమె లేచేదికి మొత్తం పని అంతా చేసి పెట్టేస్తే టాస్క్ 5 జాకెట్లు ఉన్నాయంట. హారిక, మీ మమ్మీని లేపుకోరాదు, నేను చేయలేకపోతున్నా ఒక్కనే పని. చూడండి ఎంత పని నాకు వదిలిపెట్టి హ్యాపీగా పండుకున్నారు. మీరేమో ఒక మాట అంటే రాసి రంపాన్ని పెడతావా, నీ సంగతి చూస్తామంటారా? అంతే. చూడండి మొత్తం అయిపోయింది 10 నిమిషాలు, టక్క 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 అయిపోద్ది. నువ్వు ఎందుకు తిడుతున్నావు? భారత మాతకు జయ జయలో, బంగారు మాతకు జయ జయలు. ఇది పెట్టి
ఎలా షాంపులు ఎలా వాడేస్తావు?
నన్ను ఇన్ని పనులు చేస్తున్నావు, నన్ను తిడుతున్నావు అంటే నేనేమనాల?
అలా వీడియో పెట్టుకో.
పిచ్చి కుక్క చూసారా, నిన్నటి నుంచి పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని తిడుతుంది. రెస్పెక్ట్ ఇత్తలేదు మా అమ్మాయి కూడా. ఇల్లు అయితే మొత్తం రెడీ చేసిన చూస్తారా? చూడండి ఒకసారి మిషన్ మీద మొత్తం సాఫ్ చేసిన, ఏం లేకుండా మొత్తం నీట్గా. ఇంకా ఏమంటారు, చీపురు కొట్టిన మొత్తం. ఇక్కడ చూడండి ఇందాక ఎంత గలీజ్ ఉంది. ఓకే, నెక్స్ట్ డ్యూటీ బోల్లే దోమాలే. ఎన్ని పెట్టిందో. ఓ అమ్మ ఓ అమ్మ, లేపుతా, లేపి నాకు చెప్తా సంగతి. బోల్డ్ దోమది కూడా పెడతలేదు వీడియో, లేచి నాకు ఉంటుంది.
నేనేం చెప్పిపోయినా నిన్ను ఇల్లు తుడవమన్నగా.
మీ మమ్మీ లేపుకోరాదు, అన్నీ నేనేనా చేసేది?
అదే స్నానం కూడా చేసి వచ్చిన, మమ్మీ అయితే లేవలే ఇంకా.
పెడతావా? అటు పెట్టరా. ఆమె ఇద్దరు ఇటు రండి ఒకసారి. మిలిటరీ బాయ్ ఏం గెటప్ ఇయ్యాలా? ఏం గెటప్ అంటే ఏది ఇట్రా?
Army getup.
ఆర్మీయా? సెల్యూట్ చేయండి అందరు ఒకసారి, సెల్యూట్ చేయి. అట్లా ఓకే రైట్. హారిక ఏం గెటప్ వేసిద్దాం? ఓకే, మొత్తం అయితే భోషన్లు దోమిన బాషన్లు, ఇల్లు క్లీనింగు, స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఒక్కసారి హరే హరే శంభో. ఇప్పుడు నీకేం చేయాలి చెప్పమ్మా మేడం గారు? మా అమ్మాయికి అలా ఫార్మర్ గెటప్ అంట. ఫార్మర్ కూడా డ్రెస్ కోడ్ ఉంటుందా? నాకు తెలీదు, చెప్పు. మీకు తెలుసా ఫార్మర్కి డ్రెస్ కోడ్ ఉంటుంది? మిలిటరీ వాళ్ళకంటే డ్రెస్ కోడ్ ఉంది, డాక్టర్లకి డ్రెస్ కోడ్ ఉంది, హారికాకి డ్రెస్ కోడ్ ఉంది. ఫార్మర్కి డ్రెస్ కోడ్ ఉందా? 6 గంటలకు 5:30కు నిద్ర లేపింది నన్ను, అల్లాడేస్తుంది ఇవాళ. హారిక ఎట్టా ఇందాక ఏమన్నావు? ఫ్రంట్ కెమెరా ఓపెన్, నాకు అవ్వలేదే ఎట్లా? మా అమ్మాయి ఏమో సెల్ దగ్గరకు వచ్చి కెమెరా ఓపెన్ అనగానే సెల్ ఆటోమేటిక్గా పనిచేస్తుంది. నేను ఎన్నిసార్లు వచ్చి అడిగినా కూడా కెమెరా ఆన్ కావట్లేదు. సెల్లు కొన్నది నేను, డబ్బులు పెట్టి కొన్నది నేను, మాట ఏమో ఆ మాట వింటుంది. టెక్నాలజీ అంతేనా హారిక? మరి నాకు నేర్పివా అది? లాస్ట్ ఫైనల్ ఏడుండా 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 లాస్ట్ ఫైనల్ బట్టలు వేసేస్తున్నా. హారిక వాళ్ళ మమ్మీని లేపు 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 అని కాల్ చేస్తుంది, లేపుదాం పదండి. లేస్తావా లేవా?
లేసానుగా.
నడు లేచి పనులని చేద్దుపా.
టైలర్ పిల్లల కష్టాలు ఇలానే ఉంటాయి. రెడీ అయ్యే ముందు కుట్లేస్తాను. వచ్చి ఇదిగోండి మా పాపకు ఫార్మర్ గెటప్ కదా, మోకాళ్ళ కింద కట్టాలంటండి శారీ. అందుకని నేను సిల్క్ చీరలు తీసుకుంటే పిల్లలకి చీరలు క్యారీ చేయడం కష్టం, అందులోనూ ఇట్లా ఫార్మర్ గెటప్ అంటండి, హాఫ్ కట్టడం కదా ఇంకా ఇబ్బందిగా ఉంటుందని నేను సిల్క్ చీరలు ఏం తీసుకోలేదు. నాది పట్టు చీర ఉంటే ఇదైతే తీసుకున్నానండి. హాఫ్ ఫోల్డింగ్ చేస్తున్నా.
ఆహా, పుష్పాల కానీ వేస్తా ఇంత పొడుగు నిమ్మకాయ దానిలో. అమ్మోరు తల్లి గెటప్ ఇచ్చారు ఎవరైనా కదా.
పక్కకి అంతే కదా. ఇగో చూడు,
నువ్వేమేం బంగారు గొలుసులు ఎత్తుకెళ్తున్నావు?
ఏం కాదులే, అంతేం కనపడదులే తాగినట్టు.
నేనేమేమి ఎత్తగలట్లేదు.
ఎట్ట చెప్ప మాకు అట్టుంది. ఏం కాదులే.
అదిగో అంకమ్మరే మన బంగారు గొలుసులు ఎత్తుకెళ్ళిపోతుంది.
ఎవరికైనా ఇచ్చినా 100 రూపాయలు కూడా రావు.
100 రూపాయలు కూడా రావంట చూడు.
అవునా కాదే? మాట వరుస వేసుకుంటే 100 రూపాయలు అన్న వస్తాయా వీటికి?
ఎంతకి ఏ పొడుగు దండ తీసుకుంటున్నా?
ఈ పొడుగు దండ
తీసుకో. కమ్మలు ఏమన్నా కావాలా?
కమ్మలు ఇవి సరిపోవా?
ఏ పొడుగు దండ వేసి ఆరాలు వేసి ఆ కమ్మలు పెడితే ఎట్టుండిద్ది?
అంతేనంట.
తీసుకో కమ్మలు కూడా ఏమన్నా. ఆరిక అంటుంది అత్తకి మాకమ్మ అంటే ఉంచుకుని అంటుంది.
లేదమ్మా,
కాదు, మా కమ్మలు పెద్ద నాకు కావాలా.
ఆ బంగారం కాదు, స్వచ్ఛంగా తాకట్టు పెట్టుకొని.
కాదన్నావు. ఈ బంగారు కమ్మలు తీసుకెళ్ళి ఆ చారన్నకిస్తే చారన్న డబ్బులు ఇస్తాడు.
పెద్దవి ఉన్నాయి చూడు, అవి నాకు కావాలా.
ఈ ఫంక్షన్లు ఈ హడావిళ్ళు ఏమో కానీ అక్కడ రాని హడావిళ్ళు అంతా. పిల్లలకి టెన్షనే, పెద్దలకి టెన్షనే.
తలలకి టెన్షనే.
పట్టు చీర కట్టుకొని పో, పట్టు చీర కట్టుకొని పో, అది కట్టుకో మాకు. నేను ఎన్ని గంటలు లేచాను? ఎంత ముందే లేచా.
ఇందాక 8:30 లేచాను.
నేను పోతున్నా.
ఇంకా మొత్తం చూసుకోండి ఏమేమి ఎత్తుకెళ్తున్నాం, మళ్ళీ ఆయనకి మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ ఆ మధ్యలో బంగారు కొట్లో తాకట్టు పెట్టుకుందనుకో.
బంగారు బంగారు పడిస్తాడు దీని వీటికి 1 లక్ష రూపాయలు.
హారికకి ఏం చేస్తారంటే ఫార్మర్ కదా, 2 ఆవులు ఇచ్చి పెండెత్తమంటారు.
అదే అంతే మరి, ఫార్మర్ అంటే
మరి ఫార్మర్ అంటే ఏంది?
స్కిట్లో అదంత ఏం లేదు.
అంతే.
2 ఆవులు చేసుకొచ్చింది అంకమ్మ, ఎత్తు పెండెత్తు.